సత్సంగం అట. ఆకాశంలో ఒక గ్రద్ద ఆహారం కోసం చూస్తూ ఉంది. చూస్తున్నప్పుడు ఒక నక్క ఎర్రలతో నిండిన బండి లాగుతూ వెళ్తోందంట, లాక్కుంటూ. ఇక్కడ పైన ఎగురుతోంది కదా ఆహారం కోసం గద్ద, ఆ పైనుండి దీన్ని చూసింది. గద్ద రయ్యమని ఆ నక్క ముందు వాలింది. ఆ ఎర్రలు కావాలి నాకు అని నక్కను అడిగింది. అప్పుడు ఆ నక్కంది, తప్పకుండా ఇస్తాను కానీ కొంత వెల అవుతుంది అందట. అవి కూడా వ్యాపారం చేస్తుంది మనుషులను చూసి. దానికి ఆ గ్రద్ద ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని అడిగిందట. నీ రెండు ఈకలు ఇస్తే చాలు, నేను ఒక ఎర్రని ఇస్తాను అని నక్క అందంట. గద్ద తన రెండు ఈకలు పీకి ఇచ్చిందంట. నక్క వాటిని తీసుకుని ఒక ఎర్రని తీసుకుని తీసి ఇచ్చింది ఎర్రని. దాన్ని తింటూ ఆహా ఎంత రుచిగా ఉంది, మళ్ళీ ఇంకోటి తిందామని మళ్ళీ నక్క దగ్గరకు వచ్చింది. అలా రుచి మరిగి మళ్ళీ మళ్ళీ తన ఈకల్ని ఇచ్చి ఎర్రల్ని కొంటూ వచ్చింది ఆ గద్ద. తన పరిస్థితి ఏంటో అది ఆలోచించుకోవడంలా ఆ మోహంలో పడిపోయింది. ఈకలు బీకుతాంది, ఇస్తాంది. చివరికి ఆ గద్ద ఒంటి మీద ఈకలన్నీ అయిపోయినాయి. అప్పుడు ఒక్కసారిగా నక్క పెద్దగా నవ్విందట. గ్రద్ద తేరుకుని నిజం తెలుసుకునేలోగా తన ఈకలన్నీ ఊడి పైకి ఎగరలేకపోయింది. నక్క అమాంతం గద్ద మీద పడి చీల్చి తినేసింది. అంటే విచక్షణ రహితంగా పనులు చేస్తే ఇలాగే అవుతుంది. శక్తి అంతా అమ్ముకుని ఎగిరే శక్తిని కోల్పోయి చివరికి ప్రాణాలు విడిచింది ఆ గద్ద. అంటే మన ప్రాణాలు పోతాయి, ఈకలు పోతాయి అనే ధ్యాస కూడా లేదు. మనం ఎగరలేము, దానికి ఆహారం అవుతామనే ఆలోచన ఉండాలి కదా, అది లేదు. వాటి మీద మోహం, ఈకలన్నీ అయిపోయి ఎగరలేనప్పుడు కానీ సోయి రాలేదు దానికి. సరిగ్గా మన జీవితంలో కూడా మనల్ని ఈ లౌకికంగా అన్నీ కూడా ఆకర్షించి ప్రలోభ పెడుతూ ఉంటాయి, మనకి తాత్కాలిక ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. అదే మనం దాని మీదే దృష్టి పెట్టి ఈ జీవితాన్ని అంతా అవజేసుకుంటూ ఉంటాం. ఈ ఆహ్లాదాన్ని ఇచ్చే విషయాలే మనకి ఏమవుతాయి, చివరికి విషప్రాయాలైతే మన జీవితాల్ని విషాదంలో ముంచేస్తూ ఉంటాయి. విషాదంలో ఎందుకు ముంచుతాయి? కోరికలు తీర్చుకుంటున్నాం కదా, ఆనందంగా ఉన్నాం కదా అనుకుంటున్నాం. ఆ కోరికల వెనక ఎన్ని బాధలు ఉన్నాయో మరి మనకి చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం.
ఆకర్షణ శాశ్వతంగా ఏదీ ఉండదు, ఆకర్షిస్తుంది. ఆ తర్వాత మరి అదే మనిషిని లాగేస్తుంది. ఏది లాగేసి నిర్వీర్యం చేసేస్తుంది చివరికి. ఆ ప్రలోభాల కారణంగా మన దృష్టి మళ్ళీ మరల్చబడిపోతుంది వ్యవహారికంగా. మనిషి యొక్క లక్ష్యాన్ని, ఏకాగ్రతని భంగం చేసే పరిస్థితులు, ప్రలోభాలు అడుగడుగునా ఎదురవుతూనే ఉంటాయి. అసలు లక్ష్యం అనేది ఏమిటో తెలిసి ఆ లక్ష్యాన్ని పెట్టుకుంటేనే అనేక అవాంతరాలు వస్తాయి. ఇహ లక్ష్యం అనేది ఏదో తెలియదు, మనం ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు, ఎందుకు ఏం చెయ్యాలో తెలియదు. అట్లాంటప్పుడు ఇంకా లక్ష్యము లేదు, భంగము లేదు. ఆ చక్రంలో పడి తిరుగుతూ ఉంటారనమాట. జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. ఆ పాప పుణ్యాలు చేస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటాం. మళ్ళా మళ్ళా ఆ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటాం. లక్ష్యం ఉంటేనే దాటిపోతుంది, దాన్ని మరుపు తెచ్చేస్తాయి విషయాలు. లక్ష్యం లేని మనిషి ఎప్పటికీ కూడా లక్షణంగా చేరలేడు చేరాల్సిన చోటికి. లక్ష్యం ఉన్నవాడు ఎప్పటికైనా కొంత ప్రలోభంలో పడినా మళ్ళీ ఆ జ్ఞానం అనేది మళ్ళీ ఒక్కొక్కసారి బయటికి భగవంతుడు ఏదో రూపంలో మళ్ళీ వాళ్ళని ఆ లంపటం నుంచి బయట పడేస్తూ ఉంటాడు. అట్లా పడేసి తన దగ్గర కొంచెం కొంచెంగా చేర్చుకుంటాడు. కనుక ముందు లక్ష్యం అనేది పెట్టుకోవాలి. అసలు మన జీవితానికి ఏమిటి లక్ష్యం, ఎందుకు పుట్టాం అనే ప్రశ్న వేసుకున్న రోజునే మనకి సమాధానం భగవంతుడు ఇస్తాడు, మార్గం చూపిస్తాడు. అందుకని ఒక వ్యక్తి తన ముందున్న లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో ఆకర్షణల ప్రలోభాలకి లొంగి తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అందుకే మోక్షం కోసం ప్రయత్నించేటప్పుడు కూడా అష్టసిద్ధులని ఉన్నాయి కదా, ఆ సిద్ధులు వస్తూ ఉంటాయి. ఆ సిద్ధులు వచ్చినప్పుడు వాటికి ప్రలోభపడి వాటి దగ్గర ఆగిపోయి వాటిని సొమ్ము చేసుకోవటము, వాటిని వాడటము స్వార్థానికి అలా ఆగిపోయాడంటే అక్కడే ఆగిపోతాడు, పైకి వెళ్ళడు. వాటిని లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తూ ముందుకెళ్తే త్వరగా భగవంతుణ్ణి చేరతాడు, లక్ష్యాన్ని చేరతాడు. అందుకని నిజంగా సాధన చేసేటప్పుడు కూడా ఈ సిద్ధులు అనేవి మనల్ని లొంగ తీసుకోవాలని చూస్తాయి.
ఆ సిద్ధులకు కూడా లొంగకూడదు. అట్లాంటిది ఈ వ్యావహారికమైనటువంటి వాటికి లొంగిపోతే ఇక్కడే ఉంటాం. సిద్ధులంటే కొంత సాధన చేశాక కానీ అవి రావు. అవి రావటం అయినా సాధారణమైన విషయం కాదు. ఆ సిద్ధుల దగ్గర ఆగితే మళ్ళీ జన్మలో మళ్ళీ అక్కడి నుంచి ప్రయత్నం చేసేటట్టుగా భగవంతుడు అనుగ్రహిస్తాడు గనక కొంతవరకు మార్గంలో పడినట్టు అనమాట. అందుకని మన లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో ఎన్నో ఆకర్షణలు, ప్రలోభాలు ఉంటాయి. వాటికి లొంగిపోయి జీవితాన్ని లక్ష్యం చేరకుండా నాశనం చేసుకోకూడదు ఎవరు అని చెప్తున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు.